హాయ్ అండి, hello, welcome back my channel Naresh Chitti Daily Vlogs. అందరు ఎట్లున్నారండి? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుంది. ఈ రోజు అయితే నేను డైలీ రొటీన్ చేస్తున్నా, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఎలా ఉంటుంది అనేది. ఇవాళ అయితే మా బాబుకి స్కూల్ లేదు, ఇవాళ నుంచి హాలిడేస్ ఉన్నాయి మా బాబుకి స్కూల్కి. అలా అని చెప్పి కొంచెం లేట్గా లేసాను. ఇంక ఈరోజు టిఫిన్ చేయడం అట్లా ఏం లేదు, డైరెక్ట్ ఇంకా అన్నమే తినేద్దాం అని చెప్పి అయితే రైస్ పెట్టేసాను. ఇంకా పచ్చిపులుసు చేద్దాం, పల్లీల చారు అంటారు కదా, అది చేద్దామని అయితే ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. రోజు ఏదో ఒకటి మా బాబు బాక్స్ కోసం చేయాల్సి వస్తుంది కదా, రోజు తిని తిని నాకు కూడా అబ్బా అనిపించింది. ఇంకా సర్లే ఈరోజు డైరెక్ట్ అన్నం చారుతో తిందాం, పక్కకి ఏమైనా పాపడ్స్ అట్లా ఫ్రై చేసుకొని అని అయితే రైసే పెట్టేస్తాను మార్నింగ్ లేవంగానే. మా బాబుకు హాలిడేస్ ఇచ్చారని చెప్పాను కదా, ఈ రోజు అయితే పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉందంట. 10 నుంచి 12 వరకు మధ్యలో ఎప్పుడైనా వచ్చి ప్రోగ్రెస్ కార్డ్ తీసుకొని వెళ్ళాలని అయితే చెప్పారు. ఇంకా నేను ఫాస్ట్గా పని చేసుకొని ఇంట్లో పూజ అంతా చేసుకొని ఇంకా నేను బాబు ప్రోగ్రెస్ కార్డ్ తీసుకోవడానికి అయితే వెళ్ళాలి. బాబు అయితే ఎవరితోకైనా వెళ్ళేవాడండి చిన్నప్పుడు, ఎవరు ఎత్తుకున్నా పోయేవాడు, కాసేపు ఏడ్చిన తర్వాత మళ్ళీ ఆడుకునేవాడు. కానీ మా పాప అయితే అస్సలు అట్లా కాదు, 24/7 ఎప్పుడు నేనే ఉండాలి. కనీసం వాళ్ళ డాడీతో కూడా వెళ్ళదు, వెళ్ళిన ఒక 5 మినిట్స్ ఆడుతుంది, మళ్ళీ నా దగ్గరకు వస్తుంది, చాలా సతాయిస్తుంది. మా పాపకి ఎందుకో తెలియదు కానీ నేను నించొని పని చేస్తే అయితే ఇంకా అసలే నచ్చదు, ఎప్పుడు నా పక్కన ఉండాలని అనుకుంటుంది. ఇల్లు ఊకేటప్పుడు, బట్టలు వరకు మడత పెట్టేటప్పుడు అట్లా ఏమన్నది కానీ ఇంకా సింకు దగ్గర నించొని అంట్లు తోమితే మాత్రం విపరీతంగా ఏడుస్తుంది. అన్నం వార్చేటప్పుడు ఇలాంటి టైంలో అయితే వంట చేసి కూడా తనని ఎత్తుకొనే చేయాలి అని అంటది. కానీ ఎత్తుకొని చేయాలంటే భయం అవుతుంది, ఆయిల్ కర్రీ చేసేటప్పుడు ఏమైనా ఆయిల్ అట్లా మొహం పైన చిట్లుతుందో ఏందో అని అయితే. కానీ ఇంక అట్లనే మెడిటేట్ చేస్తూ చేస్తూ ఉన్నాను. నాకైతే మస్తు సతాయిస్తుంది. అయితే మా అమ్మతో ఒక చెప్తా ఫోన్ చేసి, అమ్మ నన్ను చిన్న తల్లి చాలా సతాయిస్తుంటుంది, అస్సలు నాకు అవుతలేదు అని అయితే. చిన్నోడు అయితే అస్సలు ఇంత సతాయించకపోతుండే కానీ చిన్న తల్లి చాలా సతాయిస్తుంది అంటే ఎవరైనా అంతే, చిన్న పిల్లలు ఫస్ట్ పుట్టిన వాళ్ళకంటే సెకండ్ పుట్టిన వాళ్ళు అమ్మతోనే ఎక్కువగా ఉంటారు, అమ్మనే ఎక్కువ చూస్తూ ఉంటారు. నీ బిడ్డనే కాదు ఎవరైనా చిన్నపిల్లలు అలానే ఉంటారని మా అమ్మ అయితే నాకు చెప్తుంటుంది. మా అమ్మ అయితే నాకు రోజు 2 టైమ్స్ లేదా 3 టైమ్స్ ఖచ్చితంగా కాల్ చేస్తుంది మాట్లాడడానికి. అలాగే మొన్న ఒక రోజు కాల్ చేసినప్పుడు నేను మా అమ్మతో మాటల్లో మాట అనేసా, కారం పొడి నిండుకుంది, ఇంకొక 1 వీక్ వచ్చేట్లాకుంది, అయిపోతే ఇబ్బంది అవుతుందేమో, ఇంకా నాకు ఉప్పులేని పొడి వాడడం తెలీదు, ఎప్పుడైనా నాకు మా అత్తమ్మ మా అమ్మనే పంపిస్తారు, నేను ఎప్పుడు ఇంకా సిటీలో కారం పొడి అయితే ఆడించుకోలేదు. అయితే మా అమ్మని ఏం అడగలేదు, నాకు ఇలా కావాలి పంపించు అని అయితే. ఇంకా మా అమ్మ ఏమనుకుందో ఏమో తెలియదు కానీ ఇవాళ మార్నింగ్ ఇంకా మా బాబుకు హాలిడేస్ కూడా ఇస్తున్నారని మా డాడీని అయితే సిటీకి పంపిస్తుందంట మా బాబుని హాలిడేస్కి తీసుకోవడానికి. ఇంకా అలాగే మా అమ్మ నీకు కొంచెం కారం పొడి అవి లేవని చెప్పినావు కదా, ఇంకా అవి కూడా పంపిస్తా అని అయితే చెప్పింది. ఇంకా మా డాడీ వస్తా అని అన్నాడు, చూడాలి. ఇంకా నేను ఇవాళ మార్నింగ్ పని చేసుకొని స్కూల్కి వెళ్ళి వచ్చినాక పంపిస్తా, కొంచెం లేటుగానే పంపి డాడీని, మార్నింగ్ పంపిస్తే పంపియను, ఇంకా నాకు పని అవ్వదు అని అయితే చెప్పాను. నేనైతే ఇంకా పల్లీల చారుకి కావాల్సినన్ని కొన్ని పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా రైస్ అయినాక పల్లీల చారు చేద్దామని. రోజు మార్నింగ్ లేవంగానే ఇంకా చాయ్ పెట్టి నేను మా హస్బెండ్ పిల్లలు అయితే తాగాం. మేము చాయ్ రోజు ఏం తాగాం, ఏదో అట్లా నా తాగాలి అనిపించినప్పుడు ఇంకా తెచ్చుకొని అయితే చాయ్ అయితే తాగుతాము. మార్నింగ్ డైలీ రొటీన్ అనేది నేనైతే షార్ట్ వీడియోలో పెట్టినా, ఎవరైనా చూడకపోతే షార్ట్ వీడియో కూడా చూసేయండి. అన్నం పెడుతూ అది ఇది పని చేసేలోపు ఇంకా అన్నం అయితే అయిపోయింది. ఇంకా అన్నం వచ్దామని అయితే నేను సింక్ దగ్గరకు పోయాను. మా పాప అయితే ఒకటే ఏడుస్తుంది. వాళ్ళ డాడీ ఎంత ఎత్తుకుని ఉంటలేదు, ఇంకా నా దగ్గరకే వచ్చి ఎంత ఏడుస్తుంది చూడండి, ఎత్తుకోవాలని. చాలా అంటే చాలా ఏడుస్తుంది. ఎందుకు మా పాపకైతే సింకు దగ్గర నించుంటే అయితే అస్సలు నచ్చదు. నాకు ఎందుకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. రోజు ఏడుస్తూనే ఉంటుంది మా పాప. అన్నం వార్చేటప్పుడు ఇంకా అంట్లు తోమేటప్పుడు ఖచ్చితంగా ఏడుస్తుంది. ఇంకా నేను మార్నింగ్ లేవంగానే సిలిండర్ క్లీన్ చేసుకొని చాయ్ పెట్టేసి ఇంకా బియ్యం అయితే పెట్టినాను. మార్నింగ్ కొన్ని అంట్లు తోమినాను మా పాప లేవక ముందుకే. నేను ఆ అంట్లు తోమేలోపే సౌండ్కి మా పాప లేచింది. నేనైతే అక్కడ అన్నం పెట్టేసి ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకొని ఇంకా మిగతా కొన్ని అంట్లు ఉంటే ఇంకా అవి కూడా తోమేసాను. ఇంకా ఆమె అస్సలు ఏడుస్తానే ఉంది. ఇంకా కాసేపు వాళ్ళ డాడీకి ఇచ్చి కొన్ని అంట్లు ఉన్నాయి, ఆ అంట్లు అయితే తోమేసాను. నేను అన్నం వార్చేంతసేపు మా పాప అయితే ఒకటే ఏడుస్తానే ఉంది నాన్ స్టాప్గా. అస్సలు మా డాడీ ఎంత ఎత్తుకున్నా వాళ్ళ డాడీతో మాత్రం అస్సలు అంటే అస్సలు పోవట్లేదు. ఇంకా నాకైతే ఈ మధ్యన అయితే చాలా సతాయించకం స్టార్ట్ చేస్తుంది పెద్దగా అయికొద్దీ. ఇంకా చిన్నగా ఉన్నప్పుడే మంచిగా ఉండేది అనిపిస్తుంది. నడవకన్నా అనుకునేదాన్ని మా పాప ఎప్పుడెప్పుడు నడుస్తుంది, ఎప్పుడెప్పుడు నడుస్తుంది ఆ చిన్న పాదాలతోని అని వెయిట్ చేసేదాన్ని.
నడవకముందు
నడిచినాక మాత్రం చుక్కలు చూపిస్తుంది. ఇంకొక సైడ్ అన్నం పెట్టేసినాను కదా, ఇంకా అన్నం కూడా అయ్యింది. ఇంకా పల్లీల చారు కోసం ఇంకా చింతపండు కూడా నానకేసి ఇంకా ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇంక ఇల్లు ఊడ్చి ఇంకా బండలు కూడా ఊడ్చి ఇంకా దేవుడికి పూజ కూడా చేసుకోవాలంటే ఈరోజు సాటర్డే కదా, మేము నార్మల్గా ఖచ్చితంగా ఫ్రైడే సాటర్డే ఖచ్చితంగా పూజ చేస్తాము. నేను నార్మల్గా రోజు అయితే పూజ చేసుకుంటాను, రోజు బండలు తుడుస్తాను. కానీ ఒక్కొక్కవేళ మధ్యలో నాకు ఓపిక లేనట్టు అనిపించిన కొన్ని టైమ్స్ వీలు అవ్వకపోతే చెయ్యను. కానీ నేను రోజు అయితే మ్యాక్సిమం రోజు పూజ చేసుకోవడానికే చూస్తాను, రోజు పూజ కూడా చేస్తాను. ఇంట్లో పని చేస్తున్నాను కానీ నాకైతే కాన్సన్ట్రేషన్ మొత్తం మా బాబు వాళ్ళ స్కూల్కి రమ్మన్న టీచర్స్ ఆడికి వెళ్ళినాక ఏంది ఏందని అదే ఆలోచన అవుతూ ఉంది. స్కూల్కి పంపించే రోజు అయితే అంత టెన్షన్ లేకపోతుండేది, మంచి బాక్స్ కట్టి ఇచ్చి స్కూల్కి పంపించి వచ్చేసేదాన్ని. ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ అన్నారు కదా, ఏమైనా చెప్తారా, నన్ను ఏమన్నా అడుగుతారా ఏంది అని చాలా భయం అవుతుంది నాకైతే. మా బాబుని వదిలేసి అయితే నేను అస్సలు ఉండను, ఎందుకో నాకు బాగా అలవాటు అయిపోయింది వాడు నాతో ఉండడం, నేను వానితో ఉండడం. లాస్ట్ సమ్మర్లో అయితే ఒక 5 డేస్ అట్లా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే, అప్పుడే నాకు అస్సలు అవ్వలేదు. మా అమ్మ వాళ్ళు అయితే ఒకటే తలుగుతూ ఉన్నారు హాలిడేస్కి పంపించు పంపించు అని. ఇంకా సరే ఈరోజు అయితే మా డాడీ నువ్వు అలానే అంటావు, పెద్దగా అవుతున్నాడు ఏమవ్వదు అది ఇది అని చెప్పి ఇంక మా డాడీ అయితే వస్తున్నాడంట మా చిన్నోని తీసుకోవడానికి.
ఇంకా నాకైతే ఈరోజు కొంచెం పని ఎక్కువగానే ఉంది. బట్టలు మిషన్కి కూడా వేసేసినాను నేను ఇంక ఇప్పుడే. ఇంట్లో అందరు ఉన్నప్పుడు అయితే ఇల్లు ఊడ్చి తుడవాలంటే ఒక పిచ్చి. ఎందుకంటే నేను ఒక సైడ్ ఊడ్చి తుడుచుకుంటూ వస్తుంటే అటు సైడ్ దొక్కుతూ ఉంటారు. పిల్లలు అయితే ఒక దగ్గర అయితే అస్సలు ఉండరు కదా. కానీ మా బాబు రోజు నాకైతే హెల్ప్ ఖచ్చితంగా చేస్తాడు. నేను ఇల్లు ఊకినంబడి చాట తీసుకొచ్చి నేను అడగకపోయినా ఖచ్చితంగా ఇస్తాడు. ఏమనుకుంటాడో ఏమో. ఫస్ట్లో అయితే నేను ఊక అడిగేదాన్ని, నాన్న చాట తీసుకురా, చాట తీసుకురా, డస్ట్బిన్ చాట తీసుకురా అని. ఇంకా వాడికి అదే అలవాటు అయిపోయినట్టు మా మమ్మీ ఇల్లు ఊడిస్తే నన్ను ఖచ్చితంగా అది అడుగుతుందని నేను ఇల్లు ఊడ్చిన ప్రతిసారి మర్చిపోకుండా మా బాబు నాకైతే అది తీసుకొచ్చి ఇస్తాడు. బట్టలు అయితే మిషన్కి వేసేసాను చెప్పాను కదా. బట్టలు అయితే మిషన్కి వేసినాను కానీ మేము 1.5 ఇయర్, 2 ఇయర్స్కి దగ్గర కావస్తుంది మిషన్ తీసుకొని. ఇంకా మిషన్ తీసుకున్నాక మేము ఒక్కసారి కూడా టెక్నీషియన్ పిలిచలే, చూపించలే. వాటర్ చాలా స్లోగా వస్తున్నాయి. 43 మినిట్స్ చూపించి 1 అవర్, 2 అవర్స్ అవుతుంది. టెక్నీషియన్ని తీసుకొస్తామంటే మాకు తెలిసిన మా సరౌండింగ్లో మాకైతే ఎవరు తెలీదు నార్మల్గా టెక్నీషియన్స్. ఎలాగో అలాగో దాన్ని అయితే ఖచ్చితంగా చూపించాలని అనుకుంటున్నాం, అస్సలు వీలు అవ్వట్లేదు. ఇంకా ఇల్లు ఊడ్చేసి బండలు కూడా ఊడ్చేసాను. అసలు నన్ను వీడియోస్ కూడా తీసుకొనివ్వరు. స్టాండ్ కిందికి దొబ్బడం అట్లా ఇట్లా ఒకటే సతాయిస్తుంటారు. ఇంకా పని చేసుకొని పల్లీల చారు చేద్దామని అయితే పల్లీలు అయితే వేపుతున్నాను నేను. ఇంకా పల్లీలు వేపి ఇంకా పచ్చిమిర్చి కూడా నార్మల్గా పల్లీల చారు నేను ఎప్పుడు ఎక్కువ కారం పొడితోనే చేసేదాన్ని, కానీ ఒకసారి ఇట్లా అయితే ట్రై చేసిన పచ్చిమిర్చితో చాలా మంచిగా అనిపించింది టేస్ట్. సరేలే అని ఇంక అప్పటి నుండి నేను ఎప్పుడు పల్లీల చారు చేసినా ఖచ్చితంగా పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. ఇంకా నేనైతే పల్లీలకు పైన పొట్టేం తీసుకోను, ఇంకా ఎందుకో నాకు ఇష్టం ఉండదు. ఇంకా అలానే పల్లీలతో పొట్టు తీసుకోకుండా అలానే వేసి పచ్చిమిర్చి ఇంకా దీంట్లో కొంచెం సాల్ట్, కొన్ని వాటర్ వేసి దీన్ని అయితే మిక్సీకి అయితే పట్టుకుంటాను. నేను నార్మల్గా ఇందాక చింతపండు చూపించాను కదా, ఆ చింతపండు రసం మొత్తం ఒక దాంట్లోకి పిండుకొని ముందే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కకైతే పెట్టుకుంటాను. అది కలిపినాక మిక్సీకి పట్టిన ఇది కూడా వేసేసి ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇందులోకి మెయిన్ తాలింపు వేసి ఇంకా కొంచెం పైన ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా రోజులు అవుతుంది నేనైతే పల్లీల చారు చేసినా అని మా వాళ్ళకి చెప్తే ఇదేమైనా ఎండాకాలమా పల్లీల చారు చేసుకొని తినడానికి అని అంటున్నారు. ఎందుకో తెలియదు, అప్పుడప్పుడు తినాలి అనిపిస్తుంది. ఇంకా మనకు తినాలనిపించింది చేసుకొని తినాలని నేనైతే అనుకుంటాను. ఇంకా వీలైంది కదా అని చెప్పి ఇంకా నేనైతే అట్లా చేశాను. నేను ఆ పని చేసేలోపు మా ఇద్దరు ఆనిమిత్తాలు మాత్రం ఈ పని చేశారు. నాకు ఏదో ఒక పని పెడుతూనే ఉంటారు, నాకైతే మస్తు సతాయిస్తుంటారు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, మా అమ్మకి ఏదో నార్మల్గా ఫోన్ మాట్లాడుతూ కారం పొడి అయితే నిండుకుంది అని అయితే చెప్పాను కదా. ఇంకా మా అమ్మ అయితే మా డాడీతో ఏమేమి పంపించిందో చూపిస్తున్నాను. మా డాడీ అయితే ఇంటికి రావలే, ఇంకా మాకు కొంచెం దగ్గరలో ఉండే బస్ స్టాప్ దగ్గరకు వచ్చాడు. వాళ్ళు ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ కార్ తీసుకొని వచ్చారంటే ఇంకా అట్లనే బాబుని తీసుకొని పోయి నాకు కొన్ని సామాన్లు ఇస్తామని అయితే వచ్చిండు. ఇంకా మా అమ్మ ఏమేమి తెచ్చింది అనేది మా అమ్మ ఏమేమి పంపించింది అనేది చూపిస్తాను చూడండి. ఇంకా కొన్ని అయితే చింతకాయలు పంపించింది, ఇంకా మురుకులు కూడా పంపించింది. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పిన, మా అమ్మ ఊరికి వెళ్ళి ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా ఎవరు వచ్చినా ఏం పంపించినా పంపించకపోయినా ఖచ్చితంగా మురుకులు పంపిస్తుంది. ఇంకా షుగర్ కూడా పంపించింది. షుగరు, ఇంకా కారం పొడి, ఇంకా మా అమ్మ కొంచెం కరివేపాకు. మా అమ్మ ఇక్కడ కొనుక్కుంటామని చెప్పి అక్కడ దొరికేవి, ఇంటి పక్కల దొరికేవి ఖచ్చితంగా మునక్కాయలు కూడా పంపించేది. కానీ ఇంకా మా డాడీ సడన్గా ఫిక్స్ అయ్యిండంటే ఒక గంట సేపట్లో నేను వెళ్తున్నా హైదరాబాద్కి అంటే మా అమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక ఇవన్నీ మురుకులు చేయడం ఇవన్నీ ఫాస్ట్గా చేసి పంపించిందంట. మా డాడీ వచ్చినాక మా అమ్మ ఫోన్ చేసింది, డాడీ తీసుకొచ్చింది కదా, డాడీ సడన్గా చెప్పాడు, ఇంక అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన ఏవో కొన్ని పంపించిన అని చెప్పి, ఇంకా పండగకు రావాలి వస్తావు కదా అట్లా అనేది అన్నది. ఇంకా చూద్దాంలే అని చెప్పి అన్నాను పండగకు రావాలంటే. ఇంకా మా అమ్మకు నార్మల్గా ఏదో నేను ఇట్లా మాట్లాడుతున్నా, నేను అస్సలు అనుకోలేను. ఇంకా కారం పొడి పంపించింది. ఇది ఏం కూర నాకు తెలీదు, మీకేమైనా తెలిసేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా అమ్మకు కాల్ చేసినప్పుడు అడిగితే దాని పేరు కూడా ఏదో చెప్పింది, అది సేమ్ పుంటికూర పప్పు లెక్క చేస్తే టేస్ట్ బాగుంటుంది అని అయితే చెప్పింది. ఇంకా సీతాఫలం కూడా పంపించింది. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను సీతాఫలం తినాలని, కానీ అసలు నాకు కొనుక్కొని ఎందుకో తినాలనిపిస్తలే. 10 రూపీస్కి ఒకటి ఉంది, ఇంక ఇక్కడ 100 రూపీస్కి 5 అయితే వస్తున్నాయి, 5 10 వస్తున్నవి. ఇంక ఎందుకో నాకు అసలు కొనుక్కొని తినాలనిపిస్తలేదు. నేను ఎట్లా చేస్తున్నానో చూస్తున్నారు కదా, అవి చూడక చాలా రోజులు అవుతుంది. నాకు ఇంకా ఎంబడెంబడి డెలివరీలు అయ్యింది మా పాప బాబు తర్వాత, కాబట్టి అస్సలు నన్ను తిననీయలేరు సీతాఫలం. మా పాప డెలివరీ అయినప్పుడు ఒక సీతాఫలం తింటే నాకు ఫుల్ హెడేక్ వచ్చింది. నాకు ముందే హెడేక్ ఉంది, ఇంకా సీతాఫలం తింటే ఇంకా చాలా హెడేక్ వచ్చింది. ఇంకా మా అమ్మ పంపించింది కదా, కొన్ని నలిగిపోయి అయినవి. ఇంకా మా అమ్మ ఇవి పంపించింది. ఇంకా నేనైతే స్కూల్కి వెళ్ళి ప్రోగ్రెస్ కార్డు కూడా తీసుకొచ్చాను. మా బాబుకి అయితే చాలా మంచి మార్క్స్ వచ్చినాయంట. టీచర్ చెప్తుంది శ్రేయస్ మంచిగా చదువుతున్నాడు, మంచి ర్యాంకే వచ్చింది, బాగుంది అని అయితే. Thank you.